Narasimha సినిమాల పెళ్లి పిల్లగాడు ఈయనేనండి, కానీ నేసుకున్న సూటు గురించి నాకేం తెలియదండి అని రజనీకాంత్ సార్ చెప్పే సీన్ యాదుకుందా? సేమ్ ఇట్లనే సినిమాల శాఖ మంత్రి నేనే గాని సినిమా టికెట్ల రేట్ల పెంపు గురించి నాకేం తెలియదని అంటున్నాడు కదా సినిమాల మంత్రి వెంకటరెడ్డి సారు.
సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం బంద్ చేసిన. ఆ మధ్యలో 2 రిలీజ్ కానీ, నిన్నగాక మొన్న ఒక రిలీజ్ కానీ, రేపు రిలీజ్ కాబోయే కానీ నా దగ్గరికి ఫైల్ రాలేదు. ఆ 2 సినిమాలు కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో అప్లికేషన్ పెట్టుకోవద్దు, నన్ను కలవద్దని చెప్పినా.
ఇన్నరా సినిమాలను సారు పట్టించుకుంటలేడని మరి సినిమాలు కూడా సార్ను పట్టించుకోకుండా పోతున్నట్టున్నారు. మరి సినిమా శాఖ మంత్రి తెలియకుండా టికెట్ రేట్లు పెంచుకునే పర్మిషన్లు సినిమాల గ్రాఫిక్స్ మాయాజాలం లెక్కనే బయటకు వస్తున్నట్టున్నాయి. ఎవరో చేసిన దానికి మీరు బదనాం అవుతున్నట్టున్నారు కదా సార్, మరి ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు?
అందుకని ఆ దేవుడే తప్పు చేసినా శిక్షించమని దేవుని ప్రార్థిస్తున్నాను.
అగో దేవుని మీదనే భారం వేసిన అంటున్నాడు. అయినా పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు సార్, పని చేసేటోళ్ళ మీదనే బదనాములు వస్తుంటాయి సార్. సినిమా టికెట్ల రేట్లు మీరే పెంచిర్రని తెలియని వాళ్ళంతా తిట్టుకున్నా టోల్ గేట్ల కాడ ఇప్పుడు వెయిటింగ్ లేకుండా పోయేటోళ్ళంతా మిమ్మల్ని మెచ్చుకొని యాద్ చేసుకుంటా పోతున్నారు సార్. ఇక అవే మీకు దీవనార్థలు అనుకోరి, బాధపడకూరి.